Hi friends, welcome back to our channel Mamatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్తున్నామండి. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో అయితే నాగలక్ష్మి సిస్టర్ హైదరాబాద్ వచ్చింది కదా, అప్పటి వీడియో అండి. చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో చూసే కన్నా ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో అందుకనేసి అయితే లైక్ అయితే మర్చిపోవద్దు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ వీళ్ళది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. సో అందుకనేసి వీళ్ళైతే హాయ్ చెప్పడానికి వచ్చారు మాకు. అలాగే ప్రమోషన్ కూడా చేయమని చెప్పారు. కొత్తగా స్టార్ట్ చేశారంట. మేము అదే రోజు సాలార్జంగ్ మ్యూజియం వెళ్ళాము. ఆ మ్యూజియం వెళ్ళిన తర్వాత ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్ళాము. ఆలోపు ఈవినింగ్ అయింది. ఇంకా అంత ఓపిక లేక మొత్తం అయితే తిరగలేదు. ఎన్టీఆర్ గార్డెన్ వరకు అయితే వీడియో షూట్ చేశాము. ఇక్కడైతే ఎంట్రన్స్ చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకే, అందరికీ బాయ్.
ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇదిగో చూడండి వాటర్. ఈ గడ్డి మొత్తం గ్రీన్ ఉంటది, మరి ఎందుకో మొత్తం ఎండిపోయింది సమ్మర్ అని. ఈవినింగ్ టైం కదా, చాలా బాగుంటుంది. ఇంకా కాసేపు అయితే లైట్స్ ఆన్ చేస్తారు.
హాయ్ చెప్పండి. ఇదిగోండి వాటర్ ఫాల్స్ ఇక్కడ. <laughs> అది అట్లనే పెడుతుండు. ఈ గ్రీన్ ఉంటుండే అనమాట ఈ చెట్లు, ఇదంతా గడ్డి గ్రీన్గా ఉండేది, ఫ్లవర్స్ చాలా బాగుంటుండే. మరి సమ్మర్ అయినందుకేమో మొత్తం ఎండిపోయినాయి. అదేమో అన్నారు కదా, అది వాటర్ ఫాల్స్ ఉంటుంది అక్కడ, చాలా బాగుంటుంది. సచివాలయం అని చెప్పింది కదా ఇందాక, అది ఇందాక చెప్పారు కదా. ఏమైంది కానీ వీడియో తీయకుండా ఇట్లా వస్తున్నావేంద్రా? వీడియో ఎందుకు తీయట్లేవు? వీడియో ఎందుకు తీయట్లేదురా? చూడండి ఫ్రెండ్స్, మాకు అన్ని వీడియో తీయట్లేదు. పట్టు అక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉన్నాయి, ఇక్కడైతే స్పెషల్ చాలా ప్రెషర్ వస్తుంది.
దారి వీడికి వచ్చింది.
అక్కడ కూడా వాటర్ ప్రెషర్ చాలా వస్తుంది, ప్రెషర్గా వస్తున్నాయి, బాగుంది. హాయ్ చెప్పు చెయ్యి.
వద్దు.
మా అమ్మ జుట్టు చూడండి. హాయ్ అమ్ము.
హాయ్ Mamatha vlogs. ఈరోజు ఇక్కడికి స్టార్ట్ అవుతుంటే ఇక్కడ ఆపేసి లోపలికి ఎంట్రీ అవుతుంటే మమ్మీకి ప్రమోషన్ చేయమని అడిగినారనమాట.
ప్రమోషన్.
మీరే చెప్పండి చేయాలా వద్దా అని. Okay bye. <laughs>
<laughs> హాయ్ చెప్పండి. ఏడిపోయినా ఈ తండ్రి కొడుకులు మాత్రం మ్యాచింగ్ మ్యాచింగ్ చేస్తున్నారు ఈ మధ్యన. Same peach. ఆగాలని ఫోటో దించుదాం. మంచిగా కూర్చోరా.
ఆగిపోతున్నారు. ఫోటో తీస్తా అంటే ఎట్లా పోజ్ ఇస్తున్నారు చూడండి వీళ్ళు. డాడీ చూడ, నిద్ర మబ్బులో వచ్చిన లాకున్నారు వీళ్ళు.
అలా ఉంటలేదు వీళ్ళతోనే, అలా ఉంటది వీళ్ళతో. రండి.
ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మేము, అందుకే ఎన్టీఆర్ గార్డెన్కి వచ్చినారు.
<laughs> చాలా బాగుంది. గీడ కాసేపు కూర్చుందాము.
మీరు రావాలనుకుంటే best.
Hi friends, hi friends, good evening.
Hi friends,
Good evening. మేమైతే ఇప్పుడు ఎన్టీఆర్ గార్డెన్కి అయితే వచ్చినాము. మేమైతే ఇప్పుడు ఎన్టీఆర్ గార్డెన్కి వచ్చినాము. ఇంటికి అయితే శనియాలు ఉడకబెట్టుకొని స్నానం చేసుకొని తీసుకొచ్చుకున్నాము. అందుకే ఇక్కడ కూర్చొని అయితే తింటున్నాము ఇప్పుడు. తిన్నాక మళ్ళీ అదంతా తిరిగేసేయాలి. వీడియో అయితే ఫుల్ వీడియో తీస్తాను, ఎక్కడ స్కిప్ ఫుల్ వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లైక్ మాత్రం మర్చిపోద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి.
Please subscribe.
చెప్పు, మాట్లాడే. అరే మాట్లాడు, చెప్పు.
మాట్లాడు మాట్లాడు, చూడు, మాట్లాడు.
ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే బాయ్. వీడియో అయితే కంటిన్యూ.
నువ్వు బ్యాగ్ పట్టుకురాలే కదా, అయిపోయింది అంతా పోయింది కదా డాడీ. పట్టుకో, మేము ఆడుకుంటాం.
ఇస్తున్నావా?
దా.